ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతయ ఇదన్న మమ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతయ ఇదన్న మమ. ఓం నమో గణపతయే శ్వేతార్క గణపతయే శ్వేతార్కమూల నివాసాయ వాసుదేవ ప్రియాయ దక్ష ప్రజాపతిరక్షకాయ సూర్యవరదాయ కుమారగురవే బ్రహ్మాదుసురాసురవందితాయ సర్వభూషణాయ శశాంకశేఖరాయ సర్వమాలాలంకృతదేహాయ ధర్మధ్వజాయ ధర్మవాహనాయ త్రాహి త్రాహి దేహి దేహి అవతర అవతర. ఓం గం గణపతయే వక్రతుండ గణపతయే సర్వపురుషవశంకర సర్వదుష్టవశంకర సర్వస్వశంకర వశీకురు వశీకురు యజమానస్య సర్వదోషానుబంధయ బంధయ సర్వవ్యాధీన్ నికృంతయ నికృంతయ సర్వవిషాని సంహర సంహర సర్వదారిద్ర్యం మోచయ మోచయ సర్వవిఘ్నాను ఛింది ఛింది సర్వవజ్రాన్ స్ఫోటయ స్ఫోటయ సర్వవజ్రాన్ స్ఫోటయ స్ఫోటయ సర్వసిద్ధిం కురు కురు సర్వకార్యాను సాధయ సాధయ సర్వ అరిష్టాను భంజయ భంజయ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ సర్వ అరిష్టాను భంజయ భంజయ.
స్వాహ స్వాహ.
ఓం మే గణపతయ ఇదం అనేన గణపతి సహిత లక్ష్మీ గణపతి దేవతా ఆవనేన భగవాన్ సర్వ గణపతి దేవత గణపతి దేవత లక్ష్మీ గణపతి దేవత
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. భంజయ భంజయ సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
సర్వ గణపతి దేవత గణపతి దేవత లక్ష్మీ గణపతి దేవత
భంజయ భంజయ సర్వజనం మే వశమానయ.
అయ్యా ఇప్పుడు శనేశ్వరాయ ఇదం నమమ అనుకుంటూ వేస్తూ ఉండండి. శనేశ్వరాయ శనేశ్వరాయ ఇదం నమమ. ఇప్పుడు మనం చేసేది ఏమిటయ్యా అంటే మామూలుకి నవగ్రహాలు చేస్తూ ఉంటారు అందరూ.
వాళ్ళే కదా ఇందాక వాళ్ళే. ఇప్పుడు మనం చేస్తున్నది దేనికయ్యా అంటే శనికి. అంటే ఈరోజు శని త్రయోదశి, శనివారంలో త్రయోదశి కలిసింది కాబట్టి శనికి చాలా విశిష్టత. ఈ యొక్క శని త్రయోదశి మనం ఎందుకు చేస్తామయ్యా అంటే మనకున్న బాధలు తొలగిపోవడానికి చేస్తూ ఉంటాం. మనం చేసుకునేది శని బాధలు పోవడానికి చేసుకుంటాం. అంటే మనకున్న బాధలు తొలగిపోవడానికి చేస్తూ ఉంటాం.
అందుకనే ఈ యొక్క శని త్రయోదశి నాడు దేవుడికి
మనం విశేషంగా పూజలు చేయాలి చేసుకుంటాం. అంటే మనకున్న బాధలు తొలగిపోవడానికి చేస్తూ ఉంటాం.
అంటే అందుకనే ఈ యొక్క శని త్రయోదశి నాడు
మనం రావణాసురుడు నవగ్రహాలందరినీ బంధించి చిత్రహింసలు పెడుతున్నప్పుడు నవగ్రహాలన్నీ కూడా ఏదో ఒక సాకు చెప్పి వెళ్ళిపోయినాయి. కాకపోతే శనీశ్వరుడికి అబద్ధం ఆడటం చేత కాదు, మోసం చేయడం కూడా చేత కాలేదు. అప్పుడు ఏమైంది అంటే ఆంజనేయ స్వామి అమ్మవారిని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ఆయన్ని చూశాడు. నువ్వేంటయ్యా ఎక్కడున్నావంటే నన్ను ఇట్లా బాధలు పెడుతున్నాడు స్వామి అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఆయన విడిపించేస్తాడు ఆంజనేయ స్వామి. విడిపించిన తర్వాత ఒక వరం ఇస్తాడు శనేశ్వరుడు. అయ్యా, శనివారం నాడు నాకు ఎవరైతే పూజలు చేస్తారో, మళ్ళీ అదే శనివారం నాడు మంగళవారం నాడు నీకు ఎవరైతే పూజలు చేస్తారో నేను వాళ్ళని ఎక్కువగా పీడించను, నా కర్తవ్యం నేను నెరవేరుస్తాను. అంటే శని పట్టుకుంటే పాపాలు మనకి వచ్చేస్తాయి, మనల్ని చిత్రహింసలు పెడుతూ ఉంటారు అనుకుంటారు. కానీ శని అట్లా కాదు. ఏందయ్యా అంటే మన పాపాలు కర్పూరంలాగా కరిగించేటువంటి వాడు శనేశ్వరుడు. అది అందుకని ఆయన వరం ఇచ్చాడు ఆంజనేయ స్వామికి కానీ నాకు ఈ శనివారం నాడు శని త్రయోదశి నాడు ఎవరైతే పూజలు చేస్తారో వారికి నేను ఎక్కువగా పీడించను, నా కర్తవ్యం నెరవేరుస్తాను, కానీ కొంతవరకు తగ్గించేస్తాను అని శనేశ్వరుడు చెప్పాడు. అందుకనే శనివారం నాడు శని త్రయోదశి. పైగా శనివారం నాడే ఎక్కువ ఆంజనేయ స్వామికి కూడా పూజలు జరుగుతూ ఉంటాయి, శనివారం నాడు మంగళవారం నాడు. అందుకని మనం ఇప్పుడు చేసేది ఏమిటయ్యా అంటే సంపుటీకరణ చేస్తాం. సంపుటీకరణ ఏమిటయ్యా అంటే అనులోమం విలోమం అంటారు. అంటే శనేశ్వరుడికి ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రం చివర నమకం అంటే శివుడికి సంబంధించింది. ఆ నమకంలో ఒక వాక్యం చెప్పి ఆ తర్వాత శనీశ్వరుడికి ఇంకో వాక్యం చెబుతాం. ఆ తర్వాత నమకంలో ఇంకో వాక్యం తీసుకుని మళ్ళీ శనికి మంత్రం చెప్పిన తర్వాత స్వాహా చెప్తాం. దీన్ని పాశుపతం అంటారు. ఏ పాశుపతం ఇది? రుద్ర సహిత శనైశ్చర పాశుపతం. నన్ను ఆ వైపు తిప్పన్నా ఇది అంతేనా? రుద్ర సహిత శనైశ్చర పాశుపతం అని చెప్తారు. అందుకని మనం హోమం ఇది టైం ఎక్కువగా పడుతుంది, కూర్చోండి. ఇదేమిటయ్యా అంటే చాలా హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ
విశేషమైన హోమం కాబట్టి శనైశ్చరాయ ఇదం నమమ అనుకుంటూ వేస్తూ ఉండండి. ఇదం నమమ, నమః అంటే నమస్కారం, నమమ అంటే నాది కాదు స్వామి నీది అని అర్థం. అది ఈ అగ్నిహోత్రుడు మనం చేసేవన్నీ అగ్నిహోత్రుడు తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తారు. అయ్యా పలానా వాళ్ళు ఈరోజు హోమం చేశారు స్వామి, మీకు చందమని ద్రవ్యం ఇచ్చారు తీసుకోండి అని ఇస్తారు. ఆ తర్వాత మనం స్వాహ అని చెప్పినప్పుడు అగ్నిహోత్రుడు నోరు తెరుస్తాడు. స్వాహ అనే పదం అగ్నిహోత్రుడి భార్య పేరు. స్వాహాదేవి స్వధాదేవి. స్వధాదేవి వేరే కార్యక్రమాలకి, స్వాహాదేవి శుభ కార్యక్రమాలకి వాడతారు. ఆ శని అగ్నిహోత్రుడు తీసుకెళ్ళి ఇచ్చిన తర్వాత మనం ఆయనకి చివరిగా ఏదో ఒకటి ఇవ్వాలి కదా. మనం ఎవరికైనా పని చేస్తే చివరికి ఏదో ఒకటి ఇస్తాం కదా.
విశేషంగా పూజలు చేయాలి చేసుకుంటాం. అంటే మనకున్న బాధలు తొలగిపోవడానికి చివరికి ఏదో ఒకటి ఇస్తాం కదా.
అందుకనే విశేషంగా పూజలు చేయాలి, అంటే ఓం అస్య శ్రీరుద్రస్య ప్రశ్నస్య అఘోర ఋషిః అనుష్టుప్ ఛందః సంకర్షణమూర్తిస్వరూపో యో సావాదిత్యః
మందులు వాడినా మీ మోకాల
ఉన్నారు.
పరమపురుషస్య రుద్రో దేవత అగ్నిత్వరుద్రమాయాముష్టకాయాగో
దీనిపై మీరేమనుకుంటున్నారు?
కాలేజీ రెప్యుటేషన్ పోద్దేమో అని ప్రిన్సిపల్ గారు చర్యలు తీసుకుంటున్నారు.
రుద్రసహిత శనేశ్వర హవనే వినియోగః సకలస్య శ్రీరుద్రాధ్యాయస్య శ్రీరుద్రో దేవత ఏకా గాయత్రీ
మాకు ఏం జరిగినా మాకు మాత్రం న్యాయం కావాలి.
ఇక్కడ రోడ్డు మీదే వర్షాన్ని
ఛందః తిస్రో శుభः తిస్రः పంతైः రత్నాష్టోద్వేదగత్యో పరమేశ్వర ఋషిః సాంబ సదాశివదేవత అనుగ్రహ ప్రసాదధ్యర్థే హవనే వినియోగః. నమః శంభవే చాగ్నిహోత్రాత్మనే అంగుష్ఠాభ్యా నమః. మయో భవే చ దర్శపూర్ణమాసాత్మనే తర్జనేభ్యా నమః. నమః శంకరాయ చాదర్మాస్యాత్మనే మధ్యమాభ్యా నమః. మయస్కరాయ చ నిరూఢసంధాత్మనే నామికాభ్యా నమః. నమః శివాయ చ జ్యోతిష్ఠమాత్మనే కనిష్ఠికాభ్యా నమః. శివతరాయ చ సర్వేజ్ఞకృత్వాత్మనే కరతరకరపృష్ఠాభ్యా నమః. నమః శంభవే చ అగ్నిహోత్రాత్మనే హృదయాయ నమః. మయో భవే చ దర్శపూర్ణమాసాత్మనే శిరసే స్వాహ. నమః శంకరాయ చ చాదర్మాస్యాత్మనే శిఖాయ వశో మయస్కరాయ చ నిరూఢసంధాత్మనే కవచాయ హుం. నమః శివాయ చ జ్యోతిష్ఠమాత్మనే నేత్రత్రయాయ ఓషధో శివతరాయ చ సర్వయజ్ఞకృత్వాత్మనే అస్త్రాయ భడో భూర్భువస్తవనోపతి దిగ్బంధః. ధ్యానము ఆపాతానమస్థలాంతభువన బ్రహ్మాండమావిస్ఫరతో జ్యోతిస్ఫాటికలింగమౌలివసత్పూర్ణేంద్రమాంక్తామృతైः హస్తోకా ప్రతరోకమీశ మునిసంరుద్రాన్ వాకాంజపన్నో ధ్యాయే దీప్సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేత్ శివం. బ్రహ్మాండవ్యాప్తదేహ భజిత హిమృషా భాసమానా భుజంగైః కంఠే కాలాः కవర్దాः కలదశశికలాశ్చండకో దండహస్తాः త్యక్షారుద్రాక్షమాలా సులలితవపుషశాంభవ మూర్తిభేదాः రుద్రా శ్రీరుద్రసూక్త ప్రతిభవానः ప్రయచ్చन्तు సౌఖ్యం. ఓం ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే సుధన్వనే బాహుభ్యాముతే నమః. ఓం శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతు సూర్యః శంవాతో వాత్వరపా అపశ్రుతః స్వాహా. శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతు సూర్యః శంవాతో వాత్వరపా అపశ్రుతః. నమస్తే సుధన్వనే బాహుభ్యాముతే నమః. యాతుహిశివతమా శివం బభూవతే ధనుః శివాశరవ్యాయ తవ తయా నో రుద్రమణయ స్వాహ. రుద్రమణయా ఓం శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతు సూర్యః శంవాతో వాత్వరపా అపశ్రుతః స్వాహా. శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతు సూర్యః శంవాతో వాత్వరపా అపశ్రుతః. యామిశం గృహంతహస్తే విభృశ్యస్తవే శివాంగిరుత్రతాంకురమాహిగుంసైః పురుషం జగతో. శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతు సూర్యః శంవాతో వాత్వరపా అపశ్రుతః స్వాహా. శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతు సూర్యః శంవాతో వాత్వరపా అపశ్రుతః. కర్పూరమైంది. శివేన వచసా త్వా గిరిశాచ్ఛా వదామసి యథా నః సర్వమిజ్జగదయుష్మకం సమనా అసతు. ఓం శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతు సూర్యః శంవాతో వాత్వరపా అపశ్రుతః స్వాహా. శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతు సూర్యః శంవాతో వాత్వరపా అపశ్రుతః. ఓం అధ్యవోచిత వక్తా ప్రథమో దేవ్యో భిషకో అహేగుశ్చ సర్వాన్యంభయన్ సర్వాశ్చ యాతు ధాన్యః. శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతు సూర్యః శంవాతో వాత్వరపా అపశ్రుతః స్వాహా. శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతు సూర్యః శంవాతో వాత్వరపా అవశ్రుతః. అసౌ యస్తాం.